కోలాటం నేర్చుకునే మహిళలను ప్రోత్సహించాలని నల్గొండ మున్సిపల్ ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు అన్నారు. కోలాటం నేర్చుకునే మహిళలందరికీ అభినందనలు తెలిపారు. నల్గొండ పట్టణం పద్మనగర్ కాలనీలో కోలాటం నేర్చుకుంటున్న మహిళలకు చీరలు, కోలలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కోలాటం నేర్చుకుంటున్న మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చీరలు, కోలలు పంపిణీ చేశామని, ఇందుకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. కాలనీ వాసులు పలువురు మాట్లాడుతూ మహిళలందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చి కోలాటం నేర్చుకోవడం అభినందనీయమని అన్నారు. కాలనీలో నిర్మించబోయే శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం నిర్మాణం త్వరగా పూర్తి చేసేందుకు అందరూ సహకరించాలని కోరారు. కోలాటం మాస్టర్ రమేష్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా మహిళలకు కోలాటంలో ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. పద్మానగర్లో మహిళలకు ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమం శుక్రవారం రోజుతో ముగుస్తుందని, ఆ రోజు పండుగ వాతావరణంలో ముగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఎక్కడైనా సరే యాభై మంది మహిళలు బృందంగా ఏర్పడితే వారికి శిక్షణ ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. త్వరలో ఎన్జీ కళాశాలలో అన్ని కోలాటం బృందాలతో కలిపి జడకొప్పు కోలాట ప్రదర్శన భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పొట్టబత్తుల సత్యనారాయణ, మిర్యాల వెంకటేశం, కర్ణాటి వెంకటేశం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదవ వార్డులో పద్మనగర్ యందు కోలాట బృందం ఒక నెల పదిహేను రోజులు సంది నేర్చుకుంటున్నారు మా మహిళామణులు. ఈ కోలాట బృందానికి అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, నేర్చుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నే చెప్తున్నాను. కోలాట బృందానికి ఈరోజు చీరల పంపిణీ చేయడము, కోలాల కోలలు ఇవ్వడము, పంపిణీ చేయడం జరిగింది. కోలాటము నేర్చుకున్న ప్రతి ఒక్కరికి నేర్చుకున్నందుకు చాలా అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈ ఇక్కడికి వచ్చిన మార్కండేయ గుడి అధ్యక్షులకు, కార్యదర్శులకు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.
వా కోలాట బృందానికి నేర్చుకున్న శిక్షణ పొందిన మహిళామణులకు చీరల పంపిణీ కార్యక్రమం చేశారు. అలాగే వాళ్ళకు కావాల్సిన కోలాటము, కర్రలు కూడా, సామాగ్రి కూడా మన మిర్యాల వెంకటేశం గారు అందజేశారు. అలాగే రేపు ముగింపు రెండవ తారీఖు ముగింపు కార్యక్రమానికి ఏ, మైక్ సెట్టు అవి కూడా మా దేవాలయం తరఫున కూడా వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళలు ఇంత ఉత్సాహంతో ముందుకొచ్చి ఆ గుడి ఎప్పుడు నిర్మిస్తారని వాళ్ళు మాకంటే ఎక్కువ ఆతృతతో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ గుడి నిర్మాణానికి భాగస్వాములయ్యి అతి త్వరలో గుడి నిర్మాణం అవుతుందుకు తోడ్పడాలని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.
భారతీయ సనాతన ధర్మాన్ని అదేవిధంగా మన ప్రాచీన కళలను పెంపొందించే దృక్పథంతో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి ఈ యొక్క శిక్షణని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ అదే గురు వెంకన్న గారు, ధనలక్ష్మి గారు, అదేవిధంగా మిర్యాల యాదగిరి వెంకన్న గారు, వారు కోలలు మిగతా వారు కూడా అదే దేవాలయం తరపు నుంచి కూడా సౌండ్ సిస్టాన్ని రేపు రెండవ తేదీ శుక్రవారం సాయంత్రం అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో కోలాట శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మేము సంతోషిస్తున్నాం. ఈ భక్త మార్కండేయ దేవస్థానంలో మా మహిళలందరూ మరి వారి నృత్య రూపకాన్ని నేర్చుకొని రేపు ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి ముందు వారి నృత్య సమర్పణ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి మా గుడి నిర్మాణం ముందే మరి మా మహిళలు నృత్య రూపకంగా మరి ఇక్కడ ఇటువంటి నర్తిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ గుడి నిర్మాణం వేగంగా శీఘ్రంగా భగవంతుని దయ వల్ల ముందుకెళ్తుందని ఆశిస్తూ మరొకసారి ఈ రమేష్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, మహిళలందరికీ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
శిక్షణ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో మన ధర్మం చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితిలో ఇలాంటి వ్యక్తులు మన ధర్మం కోసం పాటుపడుతూ మన యొక్క ధర్మాన్ని ఆచరించే విధంగా మన మహిళా మనులకు తెలుపుతున్న సందర్భంగా మన తోగేటి రమేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మహిళా మండలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.